Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఈ రోజు రంజాన్ నెలలో పదహారవ రోజు. గడిచిన పదిహేను రోజులు కూడా చాలా బాగా గడిచినాయి. అవన్నీ కూడా వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ఇన్కేస్ ఎవరైనా మిస్ అయితే కనుక ఒకసారి అవి చూడండి, ప్లేలిస్టులు అయితే ఉన్నాయి. ఈ రంజాన్ నెల ముప్పై రోజులు కూడా ప్రతిరోజు కూడా వీడియో తీసి గల్ఫ్ దేశంలో ఏం జరుగుతుంది, ఇక్కడ ఎలా జరుపుకుంటారు, అలాగే హౌస్ డ్రైవర్లు వర్క్ ఎలా ఉంటుంది, ఇంట్లో పనులు ఎలా ఉంటాయి ఏంటనేది కూడా చూపించాలనుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా అయితే మనం డ్యూటీకి వెళ్ళిపోదాం. Let's go. మా మేడం గారు అయితే షాపింగ్ మొదలెట్టేశారండి. ఇంకొక పదమూడు రోజుల్లో పద్నాలుగు రోజుల్లో పండుగ ఉంటుంది, దానికోసం ఇంక ఇలా వచ్చారన్నమాట. ఇక్కడ ఎక్కువగా అన్ని బట్టలు గుట్లే. రంజాన్ అంటే గిఫ్ట్లు, గిఫ్ట్లు అంటే రంజాన్. చూడండి మా మేడం గారు వాళ్ళ ఫ్రెండ్కి ఏం గిఫ్ట్లు పంపిస్తున్నారు. చాక్లెట్లు, బిస్కెట్లు, చిప్స్ ప్యాకెట్లు భలే ఉన్నాయిలే. నిన్న ఓల్డ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాను కదా, అక్కడికి ఇవ్వాలి. వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నిన్న ఇచ్చిన సామాన్ అయితే రిటర్న్ తీసుకురావాలి. ఇది చిన్న ఫ్యామిలీ పార్కు. చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో. ఇక్కడ ఇక్కడ వాటర్ తాగడానికి కూడా పెట్టారు. ఈవినింగ్ టైం అయితే భలే ఉంటుందిలేండి, చాలా బాగుంటుంది. పిల్లలతో సరదాగా టైం స్పెండ్ చేయొచ్చు. రావి చెట్టు అనుకుంటా, రావి చెట్టు, మన ఇండియా రావి చెట్లు. బాబోయ్, ఇరవై కేజీల మూటలాగా ఉంది. మేడం గారు ఈ కార్డు, దాంతోపాటు ఐదు వందలు రియల్ కూడా ఇచ్చారు. అక్కడికి వెళ్ళి ఈ కార్డు ఇస్తే మనకి బంగారం ఇస్తారంట. ఈ చిన్న బ్రాస్లెట్ మన ఇంటి దగ్గర రెండు లక్షల ఇరవై వేల రూపాయలండి. టైం అయితే నాలుగు అవుతుంది. విలాస దగ్గర నుంచి ఇప్పుడు సమోసాలు తీసుకురావాలి.
బయటకు వస్తే దాన్ని కోటి రూపాయలు అడుగుతుంది. నాకు ఏం ఏం చేసినా పర్వాలేదు కానీ నాకు కోటి రూపాయలు ఇస్తే చాలు.
నాలుగు గంటల పన్నెండు నిమిషాలకే అన్వేషణ వీళ్ళ గొడవలో లైవ్ సమోసాలకైతే వెళ్తున్నాను.
దాని వాడాలో ఏని వాడాలో దాని వాడితే కోటి రూపాయలు
ఆలు బోండా, వంకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ, చికెన్ రోలు, సమోసాలు, పంజాబీ సమోసా, శనగలు, పకోడీ. మా మేడం గారు తీసుకున్న సమోసా మన ఇంటి దగ్గర డబ్బులు పద్నాలుగు వందల రూపాయలు. ఒక రెండు రోజుల నుంచి నా అన్వేషణకనే సన్నీ యాదవ్కే ఫైటింగ్ జరుగుతుంది. వాళ్ళు ఇప్పుడు లైవ్లో ఉన్నారు, చూడండి ఏం మాట్లాడుకుంటున్నారు అని.
మిగతా వాడు అందరూ నడ్డుకల్లా ఏంది నాకెందుకులే అదేంటది?
లేదన్నా, ఇప్పుడు ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు
ప్రాణాలు పోతున్నా కూడా మీరు నాకెందుకు అంటారేంటి? తప్పు కదా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బ్యాన్ చేసేటప్పుడు
ఇప్పుడు మీరు మీరు ఒక
రెండు రోజుల నుంచి ఇదే మోత, మామూలు మోత కాదు. అన్వేషణ సావదభ్యర్థన పెట్టుకోండి బెట్టింగ్ యాప్లు చేసిన వాళ్ళందరూ. నేను లాస్ట్ టైం నేను కూడా బెట్టింగ్ యాప్ గురించి కూడా చేశాను, మన యూట్యూబ్ ఛానల్లో ఉంది ఫస్ట్ స్టార్టింగ్ వీడియో అదే.
కొడుతుంది, కొండ సహాయం కొడుతుంది, ఏ ఇసుక వేయడమో
కానీ చాలా బాధేసింది, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక అబ్బాయి అలాగే బెట్టింగ్ యాప్ బెట్టింగ్ బెట్టింగ్ చేసి చనిపోయాడంట.
పని అయితే మంచి పని కదా. సహాయం ఒక రూపాయి అయినా సహాయం.
కోటి రూపాయలు అనేది నువ్వు పావలా తీసినా కోటి రూపాయలు సేమ్ థింగ్ అది రెస్పాన్సిబిలిటీ.
అది ఏంటంటే బ్యాటింగ్లోకి వెళ్ళేటప్పటికీ ఇంకా ఇంకా వస్తుందనే ఆశ. ఇప్పుడు డబ్బులు అనేటప్పటికీ డబ్బులు అనేటప్పటికండి ఆశ కాదండి, అవసరం. డబ్బులు అనేది అవసరం. అది చూపించి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ ఎలా చేస్తున్నారంటే, నేను బండి సన్నీ యాదవ్ కూడా నేను కామెంట్ పెట్టాను, అన్న ఇది చేయొద్దని. క్రాంతి వాగర్ కూడా పెట్టాను నేను, అన్న బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయొద్దని అని. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు నా కామెంట్కి మళ్ళీ ఎదురు కౌంటర్ వేశారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ కింద ఉన్న వాళ్ళ సబ్స్క్రైబర్లు ఏంటంటే ఆ మూసుకోరా చెప్పవులేరా మాకు తెలుసులేరా అన్నట్టు అన్నారు. మీ సావు మీ సావంటరా బాబు, చెప్పడం వరకు అయితే చెప్తాము అన్నట్టుగా అయితే నేను వదిలేసాను అప్పటి నుంచి. మళ్ళీ ఈ రోజుని అన్వేషణ బయటికి తీసుకొచ్చాడు దాన్ని, హ్యాపీ. ఎందుకంటే ఆగితే అది కొంచెం విచ్చల విడిగా అయిపోయింది ఇంకా బెట్టింగ్ యాప్ అనేటప్పటికి. ఇప్పుడు ఆగుతుంది కొంచెం ఆగుతుంది. రే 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 రే
ఒక పర్సన్ నేను బయటకు తీశాను, తీసిన తర్వాత మీరందరూ ఏం చేస్తున్నారు అని అంటే, నిజం చెప్పాలంటే ఇప్పుడు మేము కనుక ఎలిగేట్ చేస్తే ఎవరు చూడట్లేదన్నా ఆ కంటెంట్ ని.
సమోసాలు తీసుకుని ఇంకా లైవ్ వింటూ వెళ్ళిపోతున్నాను. ఇంకా
ఇట్లా ఇట్లా జరుగుతుంది, ఇట్లా అవుతుంది ఇప్పుడు.
మేడం వాళ్ళని అయితే ముషారబ్ తీసుకొచ్చాను. టైం వచ్చేసి ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అయ్యింది. ఇక్కడ ఎక్కడన్నా దగ్గరలో మస్జిద్ ఉంటే కనుక ఇంకా అక్కడ రికార్డింగ్ చేస్తా ఈరోజు. ఈరోజు ముషారబ్ సిటీ దగ్గర అయితే అల్లా అక్బర్ అయితే వినిపించాను. నా వెనకాల పక్క ఉన్నది మొత్తం ముషారబ్ సిటీయే. ఇప్పుడు టైం అయితే పది గంటల పన్నెండు నిమిషాలు అయితే అవుతుంది. ఇది చూడండి ట్వంటీ ట్వంటీ టూ బిల్డింగు. ఇప్పుడు పది గంటలకు చూడండి ఎన్ని కార్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకెలాగా ఇందులో డ్రైవర్లు ఉన్నారు, మేడం వాళ్ళు బండి పెట్టేసి షాపింగ్ మాల్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాగ ఎలా లేదనుకున్నా సరే ఇక్కడ పన్నెండున్నర ఒంటి గంట దాకా అయితే ఇలా గడుపుతూనే ఉంటారన్న రంజాన్ నెలలో. ఇంకంతే. ఇంకా మా మేడం గారి కూతురు సార్ దేవత సార్, వెళ్ళిన ప్లేస్కి మళ్ళీ ఇంకోసారి నన్ను తీసుకెళ్తా సార్. కొత్త కొత్త ప్లేసులు అన్నీ తీసుకొస్తా ఉంటుంది. ఖత్తర్లో అన్వేషణ మొదలెడతా ఉంటుంది. ఎక్కడ ఏ షాపింగ్ మాల్ ఓపెన్ చేశారా. ఈ ప్లేస్లో ఉన్న డ్రైవర్లు ఒకరు ముప్పై సంవత్సరాలు చేసి ఉంటారు, ఒకరు పది సంవత్సరాలు చేసి ఉంటారు, ఒకరు రెండు సంవత్సరాలు చేసి ఉంటారు. అందరి బాధ ఒకటే, మేడం ఎప్పుడు వెళ్తుందిరా ఇంటికి అని. వాళ్ళు వచ్చేదాకా వెయిటింగ్ చేయడమే, చేసేదేం లేదు. ఇంకా టైం పన్నెండు గంటల పది నిమిషాలు అయితే అవుతుందండి. సో ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక ఒక లైక్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇట్లు మీ చిరంజీవి. జై హింద్.